హాయ్, హలో, నమస్తే, welcome to dare media. జిల్లా S C S T vigilance monitoring committee సభ్యుడిగా నియమితులైన తాడేపల్లిగూడెం బీజేపీ ప్రధాన కార్యదర్శి కొల్లి రాజశేఖర్ను తణుకు ఏఎంసీ చైర్మన్ కొండేటి శివ అభినందించారు. తాడేపల్లిగూడెంలోని మెట్టపురగూడెంలోని రాజశేఖర్ నివాసం వద్ద కొల్లి రాజశేఖర్ను శివ మిత్ర బృందం బుధవారం పూలమాలలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఏఎంసీ చైర్మన్ మాట్లాడుతూ కొల్లి రాజశేఖర్ బడుగు బలహీన వర్గాలకు ఎన్నో సేవలు అందించారని, మరిన్ని పదవులు రాజశేఖర్ అధిరోహించాలని ఆకాంక్షించారు.
చేశాడు. దళితుల పట్ల, దళిత సమాజం పట్ల ఎంతో ఆహ్వానం కలిగిన వ్యక్తి. ఈరోజు ఇంకా తన నమ్ముకున్న దళిత వర్గాలందరికీ కూడా న్యాయం చేస్తాడని ఈరోజు బీజేపీ పార్టీ కూడా వాళ్ళ అధినాయకత్వం కూడా ఈయనకి ఈరోజు ఈ పదవి ఇవ్వడం చాలా సంతోషం. మరి అదే రకంగా ఈయన ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ మెంబర్గా ఇచ్చినందుకు మరి ప్రత్యేకమైన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ కూటమి ప్రభుత్వానికి, అలాగే ఇక్కడ ఎంపీ గారి వర్మ వర్మ గారికి, అలాగే ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి, వీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మంచి వ్యక్తికి ఇచ్చారు. మరి చాలా చాలా సంతోషం. ఈయన ఇంకా ఏదైతే ఈయన నమ్మి ఇచ్చిన పదవికి న్యాయం చేస్తారని మేము పూర్తిగా నమ్ముతున్నాము. ఎందుకంటే ఈయన దళితుల పట్ల, సమాజం పట్ల అవగాహన తెలిసిన వ్యక్తి, ఒక చదువుకున్న వ్యక్తి, మంచోడు, మాయామారం తెలియని వ్యక్తి, చాలా మంచి గుణమున్న వ్యక్తి, అందరికీ న్యాయం చేస్తారని తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు.